INQUILAB TV prime time news కి స్వాగతం.
గద్వాల్ పట్టణంలోని ఒంటెలపేట వీధిలో మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు జశ్నే ఈద్ మిలాదున్నబీ సందర్భంగా సయ్యద్ నగర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని జేఏసీ నాయకుడు మధుసూదన్ బాబు ప్రారంభించి మాట్లాడుతూ శరీరానికి రక్తం ఇంధనమని, కొందరికి రక్తం ఎక్కువ ఉంటే మరికొందరికి తక్కువ ఉంటుందని, రక్తదానం చేసేవాళ్లు ఉంటేనే అత్యవసర పరిస్థితుల్లో మరొకరి ప్రాణం కాపాడవచ్చని, ఆరోగ్య సమాజం కోసం రక్తదాతలు అవసరమన్నారు. జనరల్ ఆసుపత్రి మెడికల్ ఆఫీసర్ నవీన్ క్రాంతి రక్తదాన శిబిరాన్ని స్వయంగా పర్యవేక్షించి మాట్లాడుతూ రక్తదానం చేయడం ప్రాణదానం చేయడం లాంటిదన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వెంకటస్వామి, బీఆర్ఎస్ నాయకులు కురువా పల్లయ్య, ఆవాజ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అతికుర్ రెహమాన్, సభ్యులు మహమ్మద్ రహమతుల్లా, ఉప్పేరు నరసింహ, ఇక్బాల్, నస్రుల్లా, సయ్యద్ నగర్ యూత్ సభ్యులు సయ్యద్ ఫరూఖ్, జునైద్, మహబూబ్, మొహమ్మద్ ఫరూఖ్, సయ్యద్ ఫహీద్, అవేజ్, అబ్బాస్, సలీం, బ్లడ్ డొనేషన్ క్యాంప్ సిబ్బంది రాకేష్, ఖాజా పాషా తదితరులు పాల్గొన్నారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.